Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు అయితే మీకోసం నేను కాజు కర్రీ అయితే చూపిస్తున్నాను. కాజు కర్రీ కోసం ఒక ఆనియన్, ఒక టమాటో, కొంచెం కా నానబెట్టి ఉంచుకున్న కాజు, రెండు పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని గ్రేవీగా అయితే రెడీ చేసుకోవాలి. ఇలా గ్రేవీ రెడీ చేసుకోవాలి. ఈ కర్రీ అయితే చపాతీలోకి, పూరీలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. మీరైతే ఎంత తింటారో కర్రీకి అంత వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి బిర్యానీ బిర్యానీ ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, కొంచెం జీలకర్ర వేసి కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీ అయితే ఇప్పుడు ఇందులో ఆ గ్రేవీ అయితే వేసుకోవాలి. గ్రేవీ అందులో వేసుకొని కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి అన్నమాట. ఎందుకంటే గ్రేవీ వచ్చేసి మనకి గట్టిగా ఉంటుంది కదా, దానికోసం కొంచెం వాటర్ అయితే కలిపి పోసుకోవాలి. మనం అది త్వరగా థిక్ అయిపోతుంది కాబట్టి, కాజు అనేది త్వరగా థిక్ అయిపోతుంది కాబట్టి దాన్ని అయితే వాటర్ పోసుకుంటూ మన పచ్చివాసన పోయే వరకు అయితే ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం పచ్చి టమాటో, పచ్చి ఉల్లిపాయ, పచ్చి పచ్చిమిర్చి అన్నీ వేసాం కాబట్టి అవైతే కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే పొయ్యి మీద వేయించుకోవాలన్నమాట. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుందన్నమాట కర్రీ అయితే. కొద్దిగా అల్లం ముక్క, కొంచెం అల్లం సారీ అల్లం ముక్క కాదు, అల్లం పేస్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం అయితే వాటర్ అయితే మనం మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే త్వరగా థిక్ అయిపోతుంది కర్రీ అనేది. కాబట్టి మధ్య మధ్యలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇలా కలుపుకుంటే కొద్దిగా పక్కన సైడు ఆయిల్ అనేది తేలే వరకు అయితే కర్రీ అయితే ఉడికించుకుంటే పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడైతే కర్రీకి సరిపడా కారం అయితే వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసాను. అందులో హాఫ్ స్పూను సాల్ట్ వేసాను. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం గరం మసాలా థిక్ చూడండి, కర్రీ అయితే అలా థిక్గా మనకి సరిపడా గ్రేవీ స్ట్రక్చర్లో వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి.
హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని కొంచెం కసూరి మేతి ఉంటుంది కదా, కసూరి మేతి అయితే కొద్దిగా అయితే కసూరి మేతి కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. నేనైతే కొత్తిమీర పుదీనా అయితే యూజ్ చేయలేదు, ఎందుకంటే కొత్తిమీర పుదీనా యూజ్ చేస్తే కొత్తిమీర అనేది కాజు ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది కాబట్టి నేను కొత్తిమీర అనేది యూజ్ చేయలేదు. కొంచెం కసూరి మేతి వేసుకొని కలుపుకోవాలి. ఇందులో కొంచెం ముందుగా తీసి పెట్టుకున్న కాజు అయితే ఒక కొన్ని కాజు అయితే వేసుకోవాలి, ఎందుకంటే తింటుంటే మనకి పంట కింద తగులుతుంటే బాగుంటుంది అన్నమాట. కొంచెం కాజు వేసుకొని కలుపుకొని దించుకోవడమే. కాజు కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఈరోజు ఇందులోకి చపాతీ చేశానన్నమాట. చపాతీ ఈరోజు చపాతీలోకి కాజు కర్రీ. ఇప్పుడైతే మనం సర్వ్ చేసుకుందాం. ఈ కర్రీని మన బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ చపాతీ ఈ కర్రీ అయితే చపాతీలోకి, పూరీలోకి, పుల్కాలోకి తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మేము టేస్ట్ చేసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట టేస్ట్. మీరు తప్పకుండా ట్రై చేయండి కర్రీ అయితే. బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం దీన్ని చపాతీతో తినేయటమే. ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు ఈరోజు డిన్నర్లోకి ఏం చేశారు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కొట్టే లైక్ల వల్ల వీడియో అనేది రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, వీడియోనైతే లైక్ చేయండి. ఇదైతే ఈరోజు మా డిన్నర్. ఓకే.